Astro parihar ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి ఫిబ్రవరి 12, 13, 14, 15 తేదీల్లో ఈ 4 రోజుల్లో మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు? మరి ఎవరైతే తులారాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా ప్రతి ఒక్క విషయం కూడా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా తులారాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈ 4 రోజులు ఎలా ఉండబోతున్నాయి, ఏ శుభవార్తలు మీరు వినబోతున్నారు, ఎటువంటి అనూన్యమైన మార్పులు మీ జీవితంలో కలగబోతున్నాయి అనేటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 4 రోజుల్లో కూడా చాలా కొత్త మార్పులు మీ జీవితంలోకి కలగబోతున్నాయి. అలాగే మీరు ఎప్పుడు చూడనటువంటి కొత్త లోకాన్ని మీరు చూశామా అన్నట్లుగా మనం గమనించినట్లయితే ఇప్పుడు మేము చెప్పేటువంటి ప్రతి పాయింట్ని అనేవి మీ యొక్క రాశి పరంగా, అంటే ఈ రాశి వారు ఎవరికైతే వ్యక్తిగతంగా ఉన్నాయో అవి ఉన్నవారు మాత్రం దయచేసి తప్పకుండా మీరు మనసులో కనీసం ఇలా మాకు జరిగింది అని కనీసం మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. వ్యక్తిగతంగా ఈ రాశివారు చాలా అంటే చాలా మంచివారు. అంత తేలిగ్గా ఎవరిని కూడా ఎవరితో కూడా కదిలించుకోరు, ఎవరి జోలికి కూడా వెళ్ళరు. అంతేకాకుండా వారి జోలికి ఎవరైనా వచ్చినా కూడా వారి మీద రివెంజ్ తీసుకోవాలని చెప్పి మనసులో అనిపించినప్పటికి కూడా వీరి యొక్క సెన్సిటివ్ మైండ్ సెట్ వల్ల ఎవరి మీద కూడా రివెంజ్ తీసుకోలేరు. అంటే ఏదైనా కానీ ఎదుటివారు, ఇప్పుడు ఉదాహరణకి చెప్పుకోవాలనుకుంటే ఎదుటివారు వీరిని ఏదైనా కానీ వెటకారంగా మాట్లాడినా కానీ, ఎక్కిరించినట్లు మాట్లాడినా కానీ వీరు వెంటనే తిప్పికొట్టినట్లుగా సమాధానాన్ని వారితో చెప్పలేరు. ఎందుకంటే వీరికంటూ ఒక సంస్కారం అనేది ఉంటుంది. అవతల వారు సంస్కారం లేకుండా మాట్లాడినప్పటికీ కూడా వీరికి ఎక్కడో ఏదో సంస్కారం అనేది అడ్డు వచ్చి వెంటనే వారిని ఏదన్నా ఒక మాట అనాలి అని చెప్పి అనుకోరు. తర్వాత ఒక గంట సేపు గడిచిన తర్వాత వారు అన్న దాని గురించి కూర్చొని ఆలోచించుకొని ఫీల్ అయిపోయి, అయ్యో ఆ సమయంలో నేను ఇప్పుడు ఇలా ఉంటే అలా అంటే బాగుండేదేమో కదా, అనకుండా తప్పు చేశానా, అనాల్సింది కదా అని చెప్పి తర్వాత ఎప్పుడో బాధపడుతూ ఉంటారు. అయితే ఈ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా సీరియస్గా తీసుకోకండి. ఒకరు ఎక్కిరించినా కానీ, ఒకరు మిమ్మల్ని కిందకు దిగజార్చాలని చూసినా కానీ, నలుగురిలో మిమ్మల్ని అవమానపరిచినా కానీ మీరు ప్రతి విషయాన్ని కూడా పెద్దగా పట్టించుకోరు. ఏదైనా కానీ మంచితనం అనేది మీకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి వరం అనే చెప్పుకోవాలి.
ఇక వీరిది గొడవలు పడేటువంటి మనస్తత్వం అయితే అస్సలు కానే కాదు. ఎదుటి వారితో పదే పదే గొడవ పడదాము, ఎదుటి వారిని సాధిద్దాము అనే సూటిపోటి మాటలతో వారిని హింసిద్దాము, ఇటువంటి ఏది కూడా వీరి యొక్క డిక్షనరీలోనే లేవని చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది మాత్రం వీరిని చూసి ఎక్కువగా ఈర్ష్యపడుతూ ఉంటారు. అయితే బాగా క్లోజ్గా ఉండేటువంటి పీపుల్స్, అలాగే సిస్టర్స్ కానీ, లేదంటే తోడబుట్టిన వాళ్ళతో కానీ, లేదంటే వీరి యొక్క అంటే ఏదైనా మంచి సంబంధం రిలేషన్ ఉన్నటువంటి వారు ఈ రాశి వారి మీద ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు పెంచుకొని ఉంటారు. మన చుట్టూ ఉన్న వాళ్ళే ఎక్కువగా శత్రువులు అనేటువంటి భావం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. అయితే ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ కూడా ప్రేమ ఉంటుందని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ కోపంతో గొడవ పడేటువంటి మనస్తత్వం అయితే మీకు అసలు కానే కాదు. ముఖ్యంగా ఏంటంటే 10 మంది ఉన్న చోటికి వెళ్ళి మాట్లాడాలంటే కాస్త మీకు బిడియంగాను సిగ్గుపడుతూ కూడా ఉంటారు. అయితే మీరు ఎప్పుడు కూడా అందరితో కూడా కలుపుగోలుగా ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా ఖాళీగా కూర్చోరు. అంటే అటు అటు హౌస్ వైఫ్ కావచ్చు, లేదంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా పిల్లలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. పిల్లల్ని పట్టించుకొని చాలా కేరింగ్గా చూసుకుంటారు. భర్త మీద చూపించేటటువంటి శ్రద్ధ కానివ్వండి మీకు ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళకైతే ఈ రాశివారు ఇటు హౌస్ వైఫ్గాను ఉంటూ ఉద్యోగం చేసుకుంటూ అలాగే అన్ని విషయాల్లో కూడా చాలా ఎదుటి వ్యక్తులకు సాటిస్ఫాక్షన్గా ఉండేలాగా చేస్తారన్నమాట. ఇక అలాగే కాస్తో కూస్తో మీకున్నటువంటి సమయాన్ని అనవసరంగా ఏది కూడా ఆ సమయంలో ఇంకేదైనా పని చేస్తే మనకు ఉపయోగపడుతుంది అనేటువంటి భావనలో ఉంటారు. అయితే ఎటువంటి నష్టానికి కూడా మీరు కుంగిపోకుండా మీ లైఫ్లో నుండి ఆ యొక్క నష్టాన్ని మీరు మరలా ఎక్కువగా నలుగురికి ఆదర్శంగా ఉండేలా ఆ పనిని మనకు ఎందుకు కాదు అని ఆ పని ఎలాగైనా సాధిద్దామని చెప్పి అహర్నిశలు శ్రమించినటువంటి రకాలు మీరు. ఇలా ఒక్కొక్కటి దాటుకుంటూ చాలా రకాలుగా సమస్యలు దాటుకుంటూ వచ్చినటువంటి ధీరతత్వం కలిగినటువంటి వారు ఈ రాశివారు. గతంలో కొంచెం ధనానికి ఇబ్బంది పడినప్పటికీ కూడాను ప్రస్తుత కాలంలో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిత్వం మీకు బాగా ఉండడం చేత మహాలక్ష్మీదేవి యొక్క ధనలక్ష్మి యొక్క కటాక్షం మీ మీద పుష్కలంగా కనిపిస్తుంది అని చెప్పుకోవాలి. డబ్బుకు మాత్రం ఎటువంటి దిగులు లేకుండా ఉంటారని చెప్పుకోవాలి. కానీ ఏంటంటే కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు అనేవి మిమ్మల్ని ఈ మధ్య కాలంలో ఎక్కువగా పట్టి పీడిస్తూ ఉన్నాయి. అది కూడా కొంతమంది వ్యక్తుల కారణంగా మానసికంగా బాగా ఎక్కువగా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. వారిని తెంచుకోలేకపోతున్నారు, ఇటు ఉంచుకోలేకపోతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి ఒక సందిగ్ధంతో ఒక రకమైనటువంటి మానసిక గందరగోళం అయినటువంటి స్థితిలో అయితే మీరు ఆలోచనలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే కానీ మన పెద్దవారు ఏం చెప్తారంటే, ఎవరు నీతో వచ్చి మాట్లాడతారో వారితో ఒకసారి మాట్లాడు, తప్పులేదు. వారు దానికి సమాధానం చెప్పి నీకు రెస్పెక్ట్ ఇస్తే, అంటే నీకు గౌరవం విలువ ఇస్తే పర్వాలేదు. అలా కాకుండా పదే పదే నువ్వే వారిని వెళ్ళి పలకరించడం, నువ్వే వారి వెంట పడడం, అది నిన్ను అలుసుగా తీసుకొని నిన్ను వారు దాన్ని చులకన భావంతో చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే, విలువ లేని చోటకు వెళ్ళకూడదు. విలువ ఇవ్వనటువంటి మనుషుల దగ్గరకు వెళ్ళకూడదు. ఈ రాశివారు చేస్తున్న తప్పులు. ప్రస్తుత కాలంలో ఈ రాశివారు చాలా రెస్పెక్ట్గా ఉంటున్నారు. ఎవరైనా వీరిని నిర్లక్ష్యం చేసినా, ఏదైనా మాట అన్నా, వారి కారణంగా బాధపడుతున్న చాలా దూరం పెట్టేసి ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మారుతున్న మానసిక స్థితి. కొన్ని గ్రహాల స్థితిగతుల్లో మార్పుల ప్రభావం వల్ల మీ మానసిక స్థితి గందరగోళంగా మారబోతుంది. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడకుండా నలుగురితో ఉండాలని మీరు మీ మనసు కోరుకుంటుంది. పని ఒత్తిడి మరియు స్ట్రెస్. మీరు ఇంటి పని, ఉద్యోగంలో పని, ఆఫీస్ పనులు, వ్యాపార పనులు, కుటుంబ బరువు బాధ్యతలు, పిల్లలను చూసుకోవడం, ఇంట్లో పనులు చూసుకోవడం, ఇలా అన్ని రకాలుగా మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటూ చాలా ఓర్పుతో ఉంటున్నారని చెప్పొచ్చు. దీనివల్ల కొంచెం స్ట్రెస్ అనేది, ఒక రకమైన ఒత్తిడి ప్రభావం అనేది మీ మనసు మీద పడుతూ ఉంది. దీనివల్ల ఆతృత, కంగారు, తడబడడం వంటివి అనిపించడం జరుగుతుంది. అవతలి వ్యక్తులతో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాస్త ఫ్రీగా మైండ్ ఉంటుందేమో. మీ మనసులో కొన్ని రకాలైన మార్పులు జరుగుతున్నాయి. కొన్ని హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మైండ్ రిలాక్స్ అవుతుందనే ఉద్దేశంతో మీకు విలువ తక్కువగా ఇస్తున్నప్పటికీ కూడాను అవసరమైనప్పుడు వారి దగ్గరకు వెళుతున్నారు. అవసరం కోసం ఒక మెట్టు దిగితే తప్పేంటనే ఆలోచనలో మీరు పడి అవతల వారి దగ్గరికి దగ్గరవుతున్నారు. ముఖ్య గమనిక, మీ మనసు ఏదైతే కోరుకుంటుందో, ఏ సంతోషాన్ని అయితే కోరుకుంటూ ఏ పని జరగాలని ఫోకస్డ్గా ఉన్నారో దానికోసం మీరు మాట్లాడడం, దానికి సక్సెస్ చేసుకోవడం కోసం మీరు ఏది చేసినా కూడా తప్పు కాదని చెప్పుకోవచ్చు. అవసరమైనప్పుడు వసుదేవుడు అంటే వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు, అలాగే మీరు కూడా అవతల మనుషులకు మీకు విలువ ఇవ్వకపోయినా మీ దృష్టిలో వారు గాడిదలతో సమానమే అని అనుకొని కాసేపు పని మిగించుకొని పక్కకు వచ్చేయండి. ఇది చాలా తెలివైన పని అని చెప్పుకోవచ్చు. ఎదుర్కొంటున్న సమస్యలు ముఖ్యంగా ముగ్గురి వలన ఈ మధ్యకాలంలో మీకు చాలా సఫర్ అవుతున్నారు. వారు మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, రిలేషన్షిప్లో ఉన్నవారు కావచ్చు, బంధువులు, రక్త సంబంధీయులు, తోటి ఉద్యోగస్తులు, లేదంటే ఇంటి దగ్గర ఉండే ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఈ రాశి వారు ఎవరికి కూడా ఏ అన్యాయం అస్సలు కూడా ఎప్పుడు కూడా తలపెట్టాలని చెప్పి ఎప్పుడు చూడరు. ఇక ముఖ్యంగా మీకు రాబోతున్నటువంటి అదృష్టాల విషయానికి వస్తే ఈ 4 రోజుల్లో డబ్బు పరంగా చాలా అంటే చాలా అద్భుతం. మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహం మీ మీద కలగబోతుంది. మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చోబోతుంది. అన్ని రాసుల కంటే చాలా ప్రత్యేకమైనటువంటి రాశి వారండి ఈ రాశి వారు. చాలా అదృష్టవంతులు. అస్సలు మీకు లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఆడవారిని కానీ లేదంటే ఇటు మగవారిని కానీ చూసినా కూడా చాలా అందంగా చక్కని రంగుతో, రూపంతో, మంచి వర్ణంతో ఉంటూ ఉంటారు. ఇక చాలా సెన్సిటివ్ మైండ్ సెట్తో ఉంటారని చెప్పుకోవచ్చు. కష్టపడి మరీ పని చేసుకుంటారు. ఆ పనిలో ఒక్కొక్కసారి ఎక్కువగా నిమగ్నమైపోతుంటారు. ఇంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనుల యందు మీకు ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. అయితే మీరు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా చాలా జాగ్రత్తగా చేసుకోండి. రాజకీయ పరంగా కావచ్చు, అటు వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు.
చాలా అద్భుతమైనటువంటి కాలంగా ఈ 4 రోజుల్లో చెప్పుకోవచ్చు. ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ ప్రవేశంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలమైన రోజు. అయితే మీరు అనుకున్నటువంటి ప్రతి పని చాలా చక్కగా చేస్తారు. ఏదేమైనప్పటికీ మీరు అనుకున్నదైతే సక్సెస్ చేస్తారు. దాని వెనుక మీ కష్టం మీ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కష్టపడకుండా ఊరికే ఎవరు కూడా కూర్చుంటే ఏది మన చేతిలోకి రాదు. మనం ఎంత కష్టపడినా కూడా ఆవగింజంత అదృష్టం అనేది కూడా ఉండాలంటారు. ఆవగింజంత అదృష్టం అనేది మీకు రాబోతుంది. కష్టపడండి. అర్థమైంది కదా? ఓవరాల్గా చూసుకుంటే ఈ 4 రోజుల్లో ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 4 రోజులు గడిచిపోతాయి. ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. తెలుసుకున్నారు కదండి తులారాశి వారికి ఈ 4 రోజుల్లో వారి రాశి జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.